కొన్నిసార్లు మాట్లాడడం కన్నా మౌనంగా ఉండడమే చాలా మెరుగు అంటూ రియాక్ట్ అవుతూ వచ్చిన లావణ్య త్రిపాఠి. మనందరికీ తెలిసిన విషయమే, లావణ్య త్రిపాఠి హీరోయిన్గా ఎంటర్ అవుతూ బ్లాక్ బస్టర్ మూవీస్ని కొట్టి కాస్త ఇండస్ట్రీలోని సైలెంట్ అయిపోయింది. అయితే అసలు లావణ్య త్రిపాఠి ఇంకా టాలీవుడ్ నుండి తప్పుకుంటుంది అనుకునే లోపల పర్మనెంట్గా మకాన్ని వేస్తూ కనిపించేసింది మెగా ఇంట్లో తన కోడలుగా. అయితే తన కోడలుగా అడుగు పెట్టాక పలు సినిమాల్లో అలరిస్తూ మానేసి కుటుంబ సభ్యుల మధ్యనే ఎక్కువగా కనిపిస్తూ వచ్చేసింది లావణ్య. ఇంకా తనకి ఫ్యామిలీయే ముఖ్యం అంటూ ఎన్నోసార్లు ఇంటర్వ్యూలో కూడా తెలియజేసుకుంటూ వచ్చేసిన లావణ్య త్రిపాఠి ఇప్పుడు మరోసారి తనకు సంబంధించిన బేబీ బంప్స్ లుక్స్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇంకా వాటన్నిటిపైన మెగా కుటుంబం ఎటువంటి స్పందన ఇవ్వలేదు. ఇకపైన నిహారిక పైన, వరుణ్ పైన, మెగా కుటుంబం పైన, అలాగే లావణ్య పైన ఎప్పటికప్పుడు ప్రశ్నలు వేస్తూనే ఉంటారు మీడియా వాళ్ళు. అటువంటి మీడియాకి రియాక్ట్ అవుతూ వచ్చేసింది లావణ్య త్రిపాఠి మరోసారి. కొన్నిసార్లు ఎక్కువగా మాట్లాడడం కన్నా మౌనంగా ఉండడమే చాలా మెరుగు అంటూ తను చేసిన పోస్ట్ నెట్టింట్లో వైరల్గా మారుతుంది.